ఎంత బాగా ఆడుకుంటున్నాయో అవి. చూడండి, ఎలా తీసుకుని నుంచో లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్ సౌమ్యనాథ స్వామి టెంపుల్కి. ఫ్రెండ్స్ చూడండి, నేను దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చానండి. ఇక్కడ మర్రి చెట్టు ఉందండి, చాలా పెద్దది. చూడండి ఎన్ని ఊడలు ఉన్నాయో ఈ మర్రి చెట్టుకు. చూడండి ఇక్కడ ఈ మర్రి చెట్టు కింద ఏంటంటే కోతులు చూడండి ఎలా కూర్చోన్నాయో. చాలా చల్లగా ఉందండి. అందుకే పెద్దలు ఊరికి అనలేదు, చెట్లను పెంచండి, అలాగే నీడనిస్తాయి, మనకు మంచి ఆక్సిజన్ ఇస్తాయండి. అలాగే మనకు వర్షాలు కూడా బాగా వస్తాయండి చెట్లను పెంచడం వల్ల. ప్రకృతి అనేది సుభిక్షంగా ఉంటుంది. అందువల్ల చూడండి కోతులు ఎలా ఆడుకుంటున్నాయో ఇక్కడ మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. చూడండి ఆ గోడ పైన ఎన్ని కూర్చొని ఉన్నాయో కోతులు, చాలా వరకు కూర్చొని ఉన్నాయండి. అక్కడ చిన్న పిల్ల చూడండి వాళ్ళ అమ్మతో ఎలా ఆడుకుంటుందో, చెట్టుగా ఆడుకుంటున్నాయండి ఇవి. అది చూడండి ఆ ఊడలు పట్టుకునేసి చూడండి ఊడలు ఎలా ఉన్నాయో. చూడండి ఎలా కూర్చొని ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, దానికి బిస్కెట్లు ఇస్తుంటే అది ఏం చేస్తుందో చూపిస్తుంది. చూడండి ఎలా తీసుకుంటుందో. బిస్కెట్ ఇచ్చారు ఇందాక, కూర్చొని తింటున్నాయి చూడండి. ఇంకొకటి ఉందండి నా దగ్గర, మూడు వచ్చాయండి 10 రూపీస్కి ఇవి. ఆ చిన్న పిల్ల చూడండి ఎలా తింటున్న బిస్కెట్. ఇదే తీసుకుంటుందండి సార్కి. అవన్నీ చూస్తూ ఉన్నాయి దీనికోసం, అది రానిట్లేదు. ఇది చూడండి నా మీదకి వచ్చేస్తుంది. అయితే ఏంటంటే కింద పడిపోయండి తీసేసుకుని ఆడుకుంటూ ఉన్నాయండి ఇవి బాగా. ఇక్కడ చూడండి ఆ బిస్కెట్ కింద పడ్డాయండి, చిన్న కోతి తీసుకెళ్ళిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోతులు ఇందాక బిస్కెట్ ఇచ్చాను, ఇవి చాలా ఉన్నాయండి. ఎలా ఆడుకుంటున్నాయండి, చాలా సంతోషంగా ఉన్నాయండి అవి. చెట్టు కింద చల్లగా ఉందండి ఫ్రెండ్స్. అందుకే పెద్దలు చెట్లు పెంచమనేదండి, ఊరికే కాదు. చాలా బాగుంటుందండి, చల్లగా ఉందండి ఈ మర్రి చెట్టు కింద. చూడండి కోతులు ఎలా ఆడుకుంటున్నాయో. ఇదే అండి సౌమ్యనాథ టెంపుల్. ఇక్కడేనండి, లోపలికి వెళ్ళాలి మనం. చూడండి నా బ్యాక్ సైడ్ కూర్చొని ఎలా ఆడుకుంటున్నాయో అన్నీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఆ మూడు కోతులు చాలా ఆడుకుంటున్నాయి, నాలుగు పై నుంచి ఎలా ఆడుకుంటున్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడుకుంటున్నాయో అవి.